నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేను మీ సీతక్కని. ఈరోజు very very tasty mutton curry అండి మా ఇంట్లో. ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా 1 కేజీ మటన్, దానిలో కావాల్సిన దినుసులన్నీ తీసుకోవాలండి. పసుపు, 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల సాల్ట్, 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇంట్లో తయారు చేసిందండి, కొత్తిమీర, పుదీనా, 2 పెద్ద ఆనియన్స్ ముక్కలు చేసి పెట్టుకోవాలి, 4 టమాటాలు కట్ చేసి పెట్టుకోండి, 2 పచ్చిమిరపకాయలు, దాంతోపాటు గసగసాలు 2 స్పూన్లు గసగసాలు తీసుకోండి. మటన్ కర్రీలోకి గసగసాలు చాలా టేస్ట్ ఇస్తాయండి. ఎండు కొబ్బరి కూడా. ఫస్ట్గా ఎండు కొబ్బరిని స్లో ఫ్లేమ్ మీద పెట్టి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ మంచి స్మెల్ వస్తాయండి. చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ ఎండు కొబ్బరి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తాయి, ఫ్రై అయిన స్మెల్ వస్తాయి అన్నమాట. అలా స్మెల్ వచ్చే వరకు స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత గసగసాలు కూడా యాడ్ చేసి ఫ్రై చేయండి. తర్వాత మటన్ని ఆల్రెడీ వాష్ చేసి ఇస్తారండి, దాన్ని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని తీసుకోండి. ఎక్కువగా వాష్ చేయొద్దండి, మటన్ ఆల్రెడీ వాష్ చేసి ఇస్తారు కాబట్టి దాన్ని మళ్ళీ కొంచెం వాష్ చేసి తీసుకుని దాంట్లో ఉన్న వాటర్ అంతా వంపేసి పక్కకు పెట్టుకోండి. ముందుగా స్టవ్ పెట్టి, స్టవ్ మీద కుక్కర్ పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు దాంట్లో వేసి స్లో ఫ్లేమ్ మీదనే ఫ్రై అవ్వనియ్యండి. ఆనియన్లో ఉన్న స్మెల్ పోయే వరకు ఫ్రై చేస్తే చాలండి. దానికి కొంచెం టైం పడుతుంది, ఒక 5 నుండి 7-8 నిమిషాల వరకు టైం పడుతుంది. అట్లా స్లో ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి తర్వాత దానిలో ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి ఆనియన్ ముక్కలు. దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు వేసి అవి కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు స్లో ఫ్లేమ్ మీద ఆయిల్లో ఫ్రై చేయండి. రెండు మంచిగా మగ్గుతాయండి, మగ్గే వరకు ఫ్రై చేయండి. అలా 5 నిమిషాలు, మరో 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత దాంట్లో కొంచెం పుదీనా, మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరలో సగం కొత్తిమీర వేసేయండి ఇప్పుడే. రెండు కూడా ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు మంచిగా ఫ్రై అయితే కర్రీకి మంచి టేస్ట్ ఇస్తుందండి. కొంతమంది ఏం చేస్తారంటే గ్రేవీ ఉడికేటప్పుడు వేస్తారనమాట. అలా కాకుండా ఇలా వేసి చూడండి, కర్రీ మంచి స్మెల్, మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఆనియన్తో పాటు వేస్తే. ఇవి మంచిగా వేగినాయి చూడండి. అలా వేగిన తర్వాత మన దగ్గర ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లో వేసి కూరలో వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి అనేది ఆ అల్లము వెల్లుల్లి స్మెల్ అనేది పోయే వరకు, పచ్చి స్మెల్ అనేది పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అల్లం తొందరగా అడుగంటుతుందండి. కొంచెం గరిటెతో అడుగు అంటకుండా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఒక్క 2 నిమిషాల్లోనే మంచిగా ఫ్రై అయిపోతుందండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట, గుమ గుమ స్మెల్ వస్తుంది. మన ఇంట్లోనే కాదు పక్కింట్లోకి వెళ్తుందనమాట ఆ స్మెల్. వీళ్ళింట్లో ఈరోజు నాన్ వెజ్ అని చెప్పి అందరు అనుకుంటారు, అలా స్మెల్ వస్తుందన్నమాట. వేగిన తర్వాత మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ని కూడా దాంట్లో యాడ్ చేసి ఆ మసాలా అంతా కూడా మటన్కి పట్టే విధంగా నిదానంగా మంచిగా కలిపి మంచిగా మిక్స్ చేయాలండి. ఆ మిక్సింగ్లోనే ఉంటుంది మొత్తము. మంచిగా మిక్స్ చేసి కుక్ అవుతూ ఉంటుందన్నమాట. మసాలా మొత్తం అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్, వేగిన ఆనియన్, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇదంతా ఈ ఫ్లేవర్ అంతా కూడా మటన్కి పట్టే విధంగా మిక్స్ చేయాలన్నమాట. ఆ తర్వాత సరిపడా ఉప్పు దాంట్లో యాడ్ చేసి దాన్ని కూడా మటన్కి బాగా పట్టే విధంగా దాన్ని మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, ఈ రెండు కూడా మటన్ ముక్కలకి పట్టే విధంగా మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఆ ముక్కలకి బాగా ఉప్పు పసుపు అనేది మంచిగా అబ్జర్వ్ అవ్వాలండి. అలా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇట్లా ఒక్క నిమిషం స్టవ్ మీద ఉంచి ఆ తర్వాత 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల ధనియాల పొడి వేసి ఆ రెండు కూడా అంటే కారము ధనియాల పొడి కూడా మటన్ ముక్కలకు పట్టే విధంగా మొత్తం మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేయడానికి కొంచెం గట్టిగా ఉన్న గరిటెని తీసుకోండి, మరీ పల్చగా ఉన్నవి తీసుకుంటే మిక్స్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి విజిల్ పెట్టకుండా మూత పెట్టండి. అలా 5 నిమిషాల పాటు ఉడకాలండి. చక్కగా మటన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి 1/4 వరకు మటన్ ఉడికిపోతుందండి. ఒకసారి చెక్ చేసుకోండి, వాటర్ అంతా బయటకు వస్తుంది, మటన్ మొత్తం 1/4 వరకు అంటే ఇంకా 75% ఉడకాలన్నమాట. 1/4 వరకు 25% మటన్ ఉడుకుతుంది. ఇప్పుడు ఆ మటన్ మునిగే వరకు వాటర్ని పోయండి.
మీ ఇష్టం అండి, గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత విజిల్ పెట్టి మూత పెట్టండి. ఇలా మూత పెట్టిన దాన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి 3 నుండి 5 విజిల్స్ వచ్చే వరకు మటన్ని బట్టండి. ఫ్రెష్గా ఉన్న మటన్ అయితే మూడు విజిల్స్ సరిపోతుంది. లేదు అని కొంచెం హార్డ్గా ఉన్న మటన్ అయితే 5 విజిల్స్ రానివ్వండి. పూర్తిగా కుక్కర్ చల్లారిన తర్వాత కుక్కర్ మూతను తీసి చూడండి, మటన్ కలర్ చూడండి, అసలు ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఈ మటన్ రైస్లో చాలా బాగుంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా, పూరి దేనిలోకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసి, అంటే స్టవ్ బంద్ చేసేసాం కదా, దాన్ని ఆన్ చేసి గరం మసాలా పొడి, మనం ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పొడి దాంట్లో వేసి మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ గరం మసాలా పొడి మొత్తం దానికి పట్టేలా ఉడకనివ్వండి. ఆ తర్వాత కొత్తిమీర కూడా వేసి ఇంకొక మరో నిమిషం ఉడకనిచ్చి స్టవ్ బంద్ చేయండి. Very very tasty mutton curry ready అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో మటన్ కర్రీ వడ్డించుకుని రుచి చూడండి. మరి నేను చేసిన విధంగా మీరు కూడా వండుకుని రుచి చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.